Hi friends, welcome to God is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. శ్రావణ మాసంలో వీటిని మీ ఇంటికి తీసుకురండి, లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు తప్పక లభిస్తాయి. మహాదేవుడికి ఎంతో ఇష్టమైన మాసం శ్రావణ మాసం. ఈ సమయంలో శివునికి ఇష్టమైన కొన్ని వస్తువులు ఇంటికి తీసుకురావడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు తప్పక లభిస్తాయి. శివుని ప్రత్యేక అనుగ్రహం పొందుతారు. శ్రావణ మాసంలో కొనుగోలు చేయవలసినవి ఇవే. ఈ ఆగస్టు 5వ తారీఖు నుంచి శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. శివునికి అంకితం చేయబడిన ఈ మాసంలో కొన్ని వస్తువులను కొనుగోలు చేయడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం శ్రావణ మాసంలో శివునికి సంబంధించిన కొన్ని వస్తువులను తీసుకురావడం వల్ల ఇంటికి ఆనందం, శ్రేయస్సు, ఐశ్వర్యం లభిస్తాయి. పరమశివుడు పార్వతితో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. శ్రావణ మాసం ముగిసేలోపు మీరు తప్పకుండా ఇంటికి తీసుకురావలసిన వస్తువులను ఇప్పుడు మనం తెలుసుకున్నాం. రుద్రాక్ష. శివుని కన్నీటి చుక్క నుంచి ఉద్భవించింది రుద్రాక్ష. శివునికి ఇష్టమైన రుద్రాక్షను శ్రావణ మాసంలో కొనుగోలు చేయడం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. సావన్లో రుద్రాక్షను కొనుగోలు చేయడం కెరీర్లో పురోగతిని తెస్తుందని నమ్ముతారు. వీటిని మెడలో ధరించడం లేదా మంత్రాలు జపించేటప్పుడు జపమాలగా కూడా ఉపయోగించవచ్చు. ఇక శివలింగం. పరమేశ్వరుని లింగ రూపంలోనే కొలుస్తారు. శ్రావణ మాసంలో శివలింగాన్ని ఇంటికి తీసుకురావడం చాలా ప్రయోజనకరంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహంతో కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. అయితే శివలింగం ఎత్తుగా ఉన్నది తీసుకోకూడదు. ఇంట్లో ఒక శివలింగం మాత్రమే ఉండాలి. ఇంటికి ఈశాన్య దిశలో శివలింగాన్ని ప్రతిష్ఠించాలి. ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్రసరింపజేస్తుంది. శివునికి త్రిశూలం చాలా ప్రీతికరమైనది. పరమేశ్వరుడి చేతిలో ఎల్లప్పుడూ ఉండే త్రిశూలం ఇంటికి తీసుకురావడం కూడా చాలా మంచిది. మీరు ఈ మాసంలో మీ సామర్థ్యం ప్రకారం వెండి, రాగి, బంగారంతో తయారు చేయించిన త్రిశూలాన్ని కొనుగోలు చేయవచ్చు. ఇలా చేయడం వల్ల సమస్యల నుంచి రక్షణ లభిస్తుందని నమ్ముతారు. అడ్డంకుల నుండి విముక్తి లభిస్తుంది. వెండి కంకణం. శ్రావణ మాసంలో వెండి కంకణం కొనడం చాలా శుభప్రదంగా చెప్తారు. ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుందని, ఆ వ్యక్తికి ఉన్న బాధలు కష్టాలు తొలగిపోతాయని చెబుతారు. డమరుకం. దేవదేవుడైన మహాదేవునికి డమరుకం చాలా ప్రియమైనది. త్రిశూలానికి ఈ డమరుకం ఉంటుంది. శ్రావణ మాసంలో డమరుకం కొనుగోలు చేయడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల శివుడు సంతోషిస్తాడని, ఆర్థిక సంక్షోభం నుండి ఉపశమనం కలుగుతుందని నమ్ముతారు. ఇక శమీ వృక్షం.
శివుని పూజలో శమీ ఆకులు ఉపయోగించడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ శ్రావణ మాసంలో మీరు శమీ మొక్కను కొనుగోలు చేసి ఇంట్లో నాటడం వల్ల శివుడు సంతోషిస్తాడని నమ్ముతారు. శమీ వృక్షాన్ని ఇంటికి తీసుకురావడం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటుందని చెబుతారు. జీవితంలోని బాధలు తొలగిపోయి సంపద, సంతోషం పెరిగేందుకు మరికొన్ని వస్తువులు ఇంట్లో నుంచి తీసేయాలి. ఈ శ్రావణ మాసంలో శివుని అనుగ్రహం పొందాలంటే ఈ వస్తువులు ముందే తొలగించండి, లేదంటే ధన నష్టం వాటిల్లుతుంది. విరిగిన విగ్రహాలు. విరిగిన విగ్రహాలు ఇంట్లో లేదా పూజ గదిలో ఉంచడం అశుభంగా భావిస్తారు. ఇటువంటి విగ్రహాలు లేదా చిత్రపటాలు ఇంట్లో ఉంటే అది అభివృద్ధికి ఆటంకం కలిగిస్తుంది. అందుకే శ్రావణ మాసం రావడానికి ముందే వీటిని నదిలో నిమజ్జనం చేయడం చాలా మంచిది. పని చేయని గడియారం. వాస్తు ప్రకారం ఇంట్లో ఎప్పుడు చెడిపోయిన, పగిలిపోయిన గడియారం ఉండకూడదు. ఇది అదృష్టాన్ని అడ్డుకుంటుంది. అందుకే వీటిని తొలగించడం మంచిది, లేదంటే పురోగతిని ఆపివేస్తుంది. బూట్లు, చెప్పులు. పాతవి తెగిపోయిన బూట్లు, చెప్పులు ఇంట్లో ఉంచడం మంచిది కాదు. వాస్తు ప్రకారం ఇలాంటివి ఇంట్లో ఉంటే నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అందుకే వీలైనంత త్వరగా వీటిని పారేయాలి. ఇక చిరిగిన పుస్తకాలు. చిరిగిన పుస్తకాలు, చెదలు పట్టిన పాత మత గ్రంథాలు ఇంట్లో ఉంచకూడదు. ఇవి నెగటివ్ ఎనర్జీని ఇస్తాయి. వీటిని ప్రవహిస్తున్న నీటిలో వదిలేయాలి. అలాగే పూజ గదిలో ఈ 7 వస్తువులు ఉన్నాయంటే విజయం, అదృష్టం మీ సొంతం. పూజ గదిలో తప్పనిసరిగా ఉండాల్సిన 7 వస్తువులు ఇవి. వీటి వల్ల మీ అదృష్టం, విజయం రెట్టింపు అవుతుంది. దైవిక ఆశీర్వాదాలు లభిస్తాయి. ఆ వస్తువులు ఏంటి, వాటి ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో పవిత్రమైన ప్రదేశం పూజ గది. హిందూ సంస్కృతిలో దీనికి అపారమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంటుంది. కుటుంబం అంతా కలిసి కూర్చుని ప్రార్థన చేసేందుకు, ధ్యానం చేసేందుకు, అంతర్గత శాంతిని పెంపొందించుకునేందుకు ఉపయోగపడే ప్రదేశం ఇది. ఆధ్యాత్మిక శక్తిని పూజ గది పెంపొందించుకునేందుకు, విజయం, శ్రేయస్సును ఆహ్వానించేందుకు ఈ గదిలో కొన్ని పవిత్రమైన వస్తువులు ఉంచుకోవడం మంచిది. ఇది సానుకూల శక్తులను ప్రసారింపచేయడమే కాకుండా దైవిక ఆశీర్వాదాలు ఆకర్షించేందుకు ఉపయోగపడుతుంది. పూజ గదిలో తప్పనిసరిగా ఉండాల్సిన 7 వస్తువులు ఏవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీపం. హిందూ సంప్రదాయం ప్రకారం ఉదయం సాయంత్రం దీపం వెలిగించడం ఒక ఆచారం. ఇది జ్ఞానాన్ని సూచిస్తుంది, చీకటిని పారద్రోలుతుందని నమ్ముతారు, మంచి మార్గం వైపు నడిపిస్తుందని భావిస్తారు. అందుకే పూజ గదిలో తప్పనిసరిగా దీపాన్ని వెలిగించాలి. ఇది జ్ఞానం, ఆధ్యాత్మిక అభివృద్ధికి ప్రతీక. జీవితంలో సానుకూలత పెంపొందించుకునేందుకు దీపం ఉత్తమమైన మార్గంగా పరిగణిస్తారు. పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత దానంతటది కొండెక్కేంత వరకు ఉంచాలి. ధూపం. పూజలో తప్పనిసరిగా అగరబత్తులు వాడతారు. ఈ ధూపం స్టిక్ నుంచి వచ్చే పొగ పవిత్రమైనది, వాతావరణాన్ని సృష్టిస్తుంది. దీనికి శుద్ధి, వైద్యం చేసే లక్షణాలు కలిగి ఉంటాయి. క్రమం తప్పకుండా ఇంట్లో ధూపం వేయడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. వాటి నుండి వెలువడే సువాసన మనసుని ప్రశాంతపరుస్తుంది, మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. ధ్యానం, ఆధ్యాత్మిక అనుకూలమైన వాతావరణాన్ని ప్రోత్సహిస్తుంది. గంట. గంట లేకుండా ఏ పూజ పూర్తి కాదు. పూజ పూర్తయిన తర్వాత గంట కొడుతూ హారతిస్తారు. దీని ప్రతిధ్వని శుద్ధి చేసే లక్షణాలు కలిగి ఉంటుందని నమ్ముతారు. దీని నుంచి వెలువడే ప్రతికూల శక్తులను తిప్పికొడుతుంది, సానుకూల శక్తులను ఆహ్వానిస్తుంది, పూజ గదిని పవిత్రం చేస్తుంది, లోతైన ఆధ్యాత్మిక భావాన్ని మెరుగుపరుస్తుంది. ఇక గంగాజలం. పవిత్రమైన నది నుంచి తీసుకువచ్చిన గంగాజలం పూజ గదిలో ఉంచుకోవడం చాలా మంచిది. ఇది ఇంటి వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది, ఇంటికి రక్షణగా ఉంటుంది. ఈ పవిత్ర జలం ప్రతికూల శక్తులను తరిమి కొడుతుంది, పవిత్రమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ప్రతిరోజు పూజ గది చుట్టూ కొన్ని చుక్కల గంగాజలం చిలకరించడం వల్ల దైవిక ఆశీర్వాదాలు లభిస్తాయి, మెరుగుపడుతుంది. పవిత్ర గ్రంథాలు. పూజ గదిలో భగవద్గీత, రామాయణం వంటి ఇతర పవిత్ర గ్రంథాలు ఉంచుకోవడం అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఇది ఆధ్యాత్మిక శక్తిని ప్రేరేపిస్తుంది. వీటిని పఠించడం ద్వారా ఆధ్యాత్మికత మెరుగుపడుతుంది, జ్ఞానం, శ్రేయస్సు, సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. పూజ గదిలో పవిత్ర గ్రంథాల ఉనికి వ్యక్తిగత ఎదుగుదలకు, ఆధ్యాత్మిక అభివృద్ధికి తోడ్పడుతుంది. ఆ దేవతా విగ్రహాలు. పూజ గదిలో వినాయకుడు, లక్ష్మీదేవి, శివుడు, శ్రీరాముడి చిత్రపటాలు లేదా విగ్రహాలు ఉంచడం వల్ల పవిత్రమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈ దేవతలను క్రమం తప్పకుండా ఆరాధించడం వల్ల ఇంటికి దైవిక ఆశీర్వాదాలు, శ్రేయస్సు, రక్షణ లభిస్తాయి. అయితే కుటుంబ సభ్యులు లేదా పూర్వీకుల చిత్రాలను పూజ గదిలో పొరపాటున కూడా పెట్టకూడదు. ఇది ప్రతికూల శక్తిని ఉత్పత్తి చేస్తాయి. అలాగే విరిగిన, చినిగిపోయిన విగ్రహాలు, చిత్రపటాలు పూజ గదుల్లో ఉంచకూడదు. వాటిని వెంటనే తొలగించి సరైన వాటిని మళ్ళీ ప్రతిష్ఠించుకోవాలి. తాజా పూలు. హిందూ సంప్రదాయంలో పువ్వులు లేకుండా పూజ పూర్తి కాదు. ఇవి స్వచ్ఛతకు చిహ్నం, దేవతలను ప్రసన్నం చేసుకునేందుకు ఉపయోగపడతాయి, ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. పూల వాసన శాంతియుత వాతావరణాన్ని పెంపొందిస్తుంది. భక్తుడి మనసును శుద్ధి చేస్తుంది. పూజ గదిలో తాజా పుష్పాలు దేవునికి సమర్పించడం వల్ల దైవంతో సంబంధం మెరుగుపడుతుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.